ఒకప్పుడు అత్రి మహర్షి హిమాలయాల్లో ఒక ప్రత్యేకమైన యజ్ఞాన్ని చేశాడు. అత్రి ఎందుకంటే యజ్ఞం చేస్తాడు? విశ్వామిత్రుడు ఎందుకు యజ్ఞం చేస్తాడు? రాముణ్ణి ఎందుకు రమ్మని రక్షించడానికి రమ్మంటాడు చెప్పండి? లోకక్షేమం కోసం. ఇప్పటికీ మనం పట్టించుకోకపోయినా మన క్షేమం కోసం పట్టించుకున్న మహర్షులు మనకు తెలియకుండా ఎన్ని యాగాలు చేస్తున్నారో. లేకపోతే యజ్ఞం చేస్తున్న పాంప్లెట్లు పంచుతారా మహర్షులు? ఎంత ఇస్తా విరాళని అడుగుతారా? కానీ చేస్తూనే ఉంటారు లోకక్షేమం కోసం. అలాగే ఇప్పటికి అందరూ ఇప్పటికీ చేస్తూ ఉంటారు. కనుక వారిని ఎప్పుడు మనం నమస్కారం చేసుకుంటూ ఉండాలి. నమో ఋషిభ్యో గురుభ్య. అలాంటి వాళ్ళకి ఎప్పుడూ నమస్కరించుకోవాలండి. ఇప్పుడు ఏం చేస్తున్నా మనకేం తెలుసు, వాళ్ళు చెప్తే తెలుస్తుంది, వాళ్ళు వచ్చి మనకు చెప్పరు. ఎందుకంటే మనం ఇచ్చే చందాలు వాళ్ళకి అక్కర్లేదు. సరే, మొత్తానికి అప్పుడు అత్రి మహర్షి ఒక యాగాన్ని చేశాడు. యాగం చేసినప్పుడు అందరు మహర్షులు వచ్చారు దానికి. అలాగే వ్యాస మహర్షి కూడా విచ్చేశారు. నేను వెళ్ళాను దానికి అంటున్నారు ఎవరు? గోవింద భగవత్పాదుల వారు. నేను కూడా వెళ్ళానయ్యా ఆ యజ్ఞానికి. ఆ యజ్ఞంలో తీరిక సమయంలో శాస్త్ర చర్చలు చేస్తారు. అది అని తీరిక సమయంలో కూర్చుని ఈ మధ్య ఏం జరిగిందంటావు అని కూర్చుని రాజకీయాలు మాట్లాడడం కాదు. ఇప్పుడు ఎవడిని ఎవడు అడగక్కర్లేదు, చేతిలో ప్రతివాడు ఖాళీ సమయాల్లో ఇది చూసుకుంటూ ఉంటాడు, పర్వాలేదు. యజ్ఞం చేస్తున్నా పక్కనది మోగుతూ ఉంటే మంత్రాలు పక్కకు పోతుంటాయి. ఇలాంటివి మనం ఎన్ని చూడట్లేదు. సరే, మొత్తానికి అలా యజ్ఞ సమయంలో, మంత్రం చెప్తున్న సమయంలో, యాజ్ఞకం చేస్తున్న సమయంలో ఆ పరికరాన్ని దగ్గర పెట్టుకోము అని శపథం చేయవలసిందిగా యాజ్ఞికులు ప్రార్థిస్తున్నాం ఈ సమయంలో. ఎందుకంటే మంత్రం అంటే దేవతలతో కనెక్షన్ అండి. ఆ సమయంలో ఈ కనెక్షన్ ఎందుకు? యజమానికి బాధాకరమే, అది యాజ్ఞికుడికి బాధాకరమే. కనుక దయచేసి అలాంటి విడిచిపెట్టాలని సభాముఖంగా గురువుల దగ్గర కూర్చున్న కనుక చెప్తున్నాం. మరొక చోట అయితే మళ్ళీ కోపాలు వస్తాయి వాళ్ళకి, ఎందుకంటే ఎవరి సంఘాలు వాళ్ళకు ఉన్నాయి, అదో ప్రమాదం. సరే, విషయానికి వద్దాం. మొత్తానికి ఆ యజ్ఞంలో వాళ్ళు మధ్య మధ్యలో విరామ సమయంలో శాస్త్ర చర్చ చేస్తారు. ఆ శాస్త్ర చర్చ చేసినప్పుడు అందరూ కలిసి అడిగింది ఒకటే విషయం. ఎవరితో? బాదరాయణుడు వ్యాస భగవాన్నితో, మీరు బ్రహ్మసూత్రములు అనేది రచించారు. ఈ బ్రహ్మసూత్రములు అనేవి ఉపనిషత్తుల యొక్క విషయాన్ని చెప్పడం కోసం బ్రహ్మసూత్ర రచన చేశారు. తర్వాత అదేవిధంగా భారతాన్ని రచించారు, అందులో భగవద్గీత ఉన్నది. ఈ మూడు బ్రహ్మ విద్యను కోసం మీరు రచించినవి. మూడు అంటే ఉపనిషత్తులు మీరు రచించలేదు, ఎందుకంటే వేదం ఎవరూ రచించరు, ఉపనిషత్తు కూడా వేదంలో భాగం కనుక అది ఎవరు రచించలేదు, అది అపౌరుషేయం. అక్కడ చెప్పబడ్డ జ్ఞానాన్ని వేదములు విభాగం చేశారు కనుక మీరే చేశారన్న తప్పు లేదు. అలా ఉన్న మొత్తం ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయనే దాన్ని సూత్రముగా మీరు రాసింది బ్రహ్మసూత్రములు. బ్రహ్మసూత్రములు అంటే ఏంటో చెప్పారు శంకర భగవత్పాదుల వారు. సూత్రము అంటే విస్తారమైన విషయాన్ని సూటిగా, స్పష్టంగా, క్లుప్తంగా ఒక వాక్యంలో చెప్తే అది సూత్రం అంటారు. దాన్ని విస్తరిస్తే భాష్యం అంటారు. కానీ సూత్రం అంటే ఏమిటో భాష్యం అంటే తెలియాలి. క్లుప్తంగా చెప్పేది సారభూతంగా చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి, అసందిగ్ధంగా చెప్పాలి. అంటే సందిగ్ధం లేకుండా చెప్పాలి, దాన్ని సూత్రం అంటారు. దాన్ని విస్తరించి చెప్తే భాష్యం అంటారు. సూత్రము, భాష్యము, ఇది ఇప్పుడు తెలుసుకోవాల్సిన కథకంతరిగా అదే ఇక్కడ నుంచి. అలాంటి సూత్రములు రచించారు మీరు. అయితే మన సంస్కృతం అన్నింటికీ సూత్రాలు ఉన్నాయండి.
ఎన్నింటికి సూత్రాలు ఉన్నాయంటే కర్మకి సూత్రాలు ఉన్నాయి. కర్మ సంబంధమైన సూత్రం రచించిన వాడు మీమాంసా సూత్రకర్త జైమిని మహర్షి. అది కర్మశాస్త్రానికి. ప్రతి శాస్త్రాన్ని సూత్ర రూపంలో అందించారు అంటేనే ఎంత సైంటిఫిక్ మతమో మనది తెలియాలి. ఇక్కడ ఒక సూత్ర విద్యని తీసుకురావడం. ఒక పాశ్చాత్యుడు అన్నాడు, అంత విస్తారమైన వ్యాకరణాన్ని అష్టాధ్యాయం రూపంలో సూత్రంగా పాణినిచ్చాడంటే ఇంత చక్కగా ఒక క్లుప్తమైన కాంపాక్ట్ ఫారంలో విజ్ఞానాన్ని ప్రిజర్వ్ చేయడం అనేది యుగాల క్రితమే భారతీయ మహర్షులు చేశారు. అది మన గొప్పతనం అండి. అందుకే ఇదేదో పరలోకము గురించి చెప్పే మత గ్రంథములు కావు మనవి, ఒక్కొక్కటి విజ్ఞాన కోశములు తెలుసుకోండి ఇక్కడ. ఆ విజ్ఞాన కోశాలు. అందుకే కర్మసూత్రములు ఉన్నాయి. జైమిని మహర్షి కర్మమీమాంసకి ఇచ్చాడు. ఉపాసనాపరంగా ప్రధానికి సూత్రములు ఉంటాయి, భక్తి సూత్రములు ఉన్నాయి. భక్తి సూత్రాలు నారద మహర్షి, శాండిల్య మహర్షి మొదలైన వారు కర్తలు. యోగమునకు మళ్ళీ సూత్రములు ఉన్నాయి. యోగశాస్త్రం పతంజలి కర్త, దానికి వ్యాసుడే దానికి భాష్యకర్త. అది గొప్ప విషయం. పతంజలి యోగ సూత్రాలకి వ్యాసుడి భాష్యాన్ని రచించారండి. ఇంతవరకు సూత్రములు తెలుసుకుంటాం కదా. ఈ విధంగా కర్మమీమాంసకి, యోగ శాస్త్రానికి, భక్తి శాస్త్రానికి సూత్రములు ఉన్నట్లు బ్రహ్మజ్ఞానానికి సూత్రములు బ్రహ్మసూత్రములు, బాదరాయణ బ్రహ్మసూత్రములు అంటారు ఇక్కడ. ఇదేం చేస్తుందంటే శంకరులే చెప్తారు, ఒక దారం తీసుకుంటే పువ్వులు దానికి అల్లు మాల చేస్తాం. ఉపనిషత్తులని కుసుమాలు, ఉపనిషత్తులట ఉద్యానవనంలాగుంటే వాటిలో మంచి వాక్యాలనే కుసుమాలను తీసుకొచ్చాక ఈ కుసుమాలన్నీ ఏకత్ర చేయాలంటే దండగుచ్చాలి కదా. కానీ ఉపనిషత్తులనే వాక్యములకు దండగుచ్చుటకై, అంటే ఒక దగ్గరికి చేర్చుటకై, ఒక దగ్గర మనకు అర్థమయ్యేటట్టు ఉంచుటకై ఏ సూత్రము వాడారో అదే బ్రహ్మసూత్రము అన్నారు. ఎంత అందమైన మాట ఇక్కడ. అలాంటి బ్రహ్మసూత్రములు, ఈ బ్రహ్మసూత్రములు మీరు రచించారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ప్రస్థానత్రయం యొక్క విషయం. అందుకే శంకర విజయం పేరుతో మన సంస్కృతి గురించి, మన వారసత్వ సంపద గురించి, మన గురువుల గురించి, వేదాంత విద్య గురించి కూడా తెలుసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు కొన్ని మాటలు చెప్పుకున్నాం. ఒకటి ఉపనిషత్తులు, రెండవది బ్రహ్మసూత్రములు, మూడవది భగవద్గీత. ఈ మూడింటిని మనం ప్రస్థానత్రయం అంటారు. వేదాంత విద్యకి ఇది ప్రధానమైన కోర్సు. ఈ ప్రస్థానత్రయంలో ఉపనిషత్తులు ఏవైతున్నా అపౌరుషేయమువి, అంటే మనిషి కృతవ్యం కాదు, మనిషి కృతం కాదు, అది దేంట్లోది? వేదంలో భాగం. దానిలో ఏం చెప్పారో సూత్రకర్త ఎవరు? బాదరాయణుడు. ఈ మహానుభావుడు వేదములన్నీ వ్యాసం చేశాడు, మహాభారతాన్ని రచించి బ్రహ్మసూత్రాలు సారంగా భగవద్గీతను పెట్టాడు. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే శ్రవణానికి ఉపనిషత్తులు, మననానికి బ్రహ్మసూత్రములు, నిధిధ్యాసనకి భగవద్గీత అని చెప్పారు. ఇది మూడింటిని కలిపేమంటారు? ప్రస్థానత్రయం. ఇది ఏమైందంటే కలిప్రభావం చేత సూటిగా చెప్తే అర్థమైపోయే దానికి వక్రీకరణలు చేసి నువ్వు శుద్ధంగా జీవబ్రహ్మైక్యమనే వేదాంత సత్యాన్ని బ్రహ్మసూత్రములో చెప్పినప్పటికీ కూడాను దానికి అపార్థాలు చేసి సరి అయిన భాష్యం లేకుండా పెడమార్గం వైపు చెప్పేసే పండితులు చాలామంది తయారయ్యి దాని అసలు స్వరూపాన్ని తెలియనివ్వకుండా భాష్యాలు రచించేశారు. అంటే ఆ కాలానికే అలాంటివి చేసేశారు.
మీ హృదయం ఏమిటి? బాదరాయణ బ్రహ్మసూత్రాలు మీరు చెప్పిన హృదయం ఏమిటో దయచేసి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మీరే చెప్తే ఇంకా సందేహం లేదు, ఎవడికి తోచిన వాడు రాసి ఎక్కలేదు. ఒక కవి ఒక పద్యం చెప్పాడు అనుకోండి, వెంటనే వ్యాఖ్యాతలు 10 మంది తయారైపోయి ఈ కవి ఏమనుకుంటున్నాడే అంటే వీళ్ళు 10 రాస్తారు. ఆ కవి అనుకుంటాడు ఇందులో ఒక్కటి నేను అనుకున్నది కాదు, అంతా వాళ్ళు అనుకున్నదే అని. అందుకే మహాకవి ఒక రచన చేస్తే దానికి భాష్యకారులు వ్యాఖ్యాతలు సరిగ్గా అర్థం చెప్పలేరండి. కవి హృదయం అంటాడు, కవి హృదయం కాదు వీడు హృదయం. ఇది పాపం కవి దగ్గర లేకపోతే ఎవడు చెప్పిందో అదే తలకు పెట్టుకోవాల్సింది. మాకు నువ్వు ఉన్నావు కదయ్యా, నీ హృదయం ఏమిటో చెప్పు అన్నాడు. అప్పుడు చిన్న నవ్వు నవ్వి, నేనే రాసి నా హృదయం ఏమిటో నేనే చెప్తే ఏం బాగుంటుందయ్యా, కొంతకాలం తర్వాత నా అంతటి వాడు ఒకడు వస్తాడు, వాడు రాస్తాడు, దానికి భాష్యం రచిస్తాడు అని చెప్పారు. ఇక్కడ ఎవరు? వ్యాస భగవానుడు. ఆ సభలో నేనున్నాను, నేనే అసలు ప్రశ్న వేసింది వ్యాసుల వారిని. నాతో పాటు అందరూ కూడా అవునవునన్నారు. అయితే వస్తారు కానీ ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు అని అడిగితే నీకు శిష్యుడిగా వస్తాడని నాకు చూపించారు. అయితే ఎందరు శిష్యుడు రాలేదు, నేను ఎలా పోల్చుకోగలను అంటే ఎవరు తన కమండలంలో నర్మదనంతటి ఆకర్షిస్తాడో అతడే అతడు అని తెలుసుకో అని చెప్పారు. నువ్వు రాగానే అతడే అతడే అని తెలిసిపోయినా ఆ కమండలం సన్నివేశం మీద అయిపో నేను కూర్చున్నాను ఇంతవరకు. ఇప్పుడు నర్మదనంతటినీ నువ్వు కమండలంలో లాగడంతో నువ్వే అతడివని తెలిసిపోయింది. పైగా విష్ణువు ఒక పని చేశాడు, శివుడు మరో పని చేయొద్దు. ఎందుకంటే సనాతన ధర్మం శివకేశవులు ఇచ్చిన భిక్ష, ఇది తెలుసుకోండి ఇక్కడ.